రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం తొగర్రాయి గ్రామము, దుగ్గొండి మండలము, రైతు రాజుగారి పసుపు పంట దగ్గర ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు గత 10-15 సంవత్సరాలు బట్టి పసుపు పంట వేస్తున్నారు. పసుపు పంటలో చాలా అనుభవం ఉంది రాజుగారికి. అయితే ప్రతి సంవత్సరం వాళ్లకు పసుపులో మొగి పురుగు కానీ కింద వేరుకుళ్ళుడు కానీ వచ్చి బాగా నష్టపోయేది మేము అని వాళ్ళు చెప్పడం జరిగేది ఇప్పటికీ. అయితే ఈసారి మన GROMOR సెంటర్ గిన్నెబావి నుండి ఈ మెగా పవర్ అనే ఎరువును తీసుకొని వచ్చి వాళ్ళకున్న ఎకరన్నర పొలానికి 4 బస్తాలు 2 దఫాలుగా వాడుకున్నారు. అయితే ఇప్పుడు అది ఎట్లా పనిచేసింది వాళ్ళకు ఏందనేది వారి మాటలోనే విందాం. నమస్కారం రాజుగారు.
నమస్కారం సార్.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు మీరు పశువు పంట ఎన్ని సంవత్సరాల బట్టి పండిస్తున్నారు? ఈ మెగా పవర్ అనే ఎరువు వేస్తే మీకు ఏం తేడా గమనించిండ్రు?
మేము మా తాత ముత్తాతల సంది పసుపు వేయడం జరుగుతుంది సార్.
ఓకే,
అంటే దాదాపు ఒక 5 సంవత్సరాల ముందు వేరుకులు వచ్చి ముగిపురు రావడం, పసుపు ఖరాబ్ బాగా అయింది, డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ ఎక్కువ అయ్యేది
పసుపు కూడా వెళ్ళలే బాగా. ఇప్పుడు మన GROMOR సెంటర్కు మేము దాదాపుగా 90% పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ, వేరే ఇతర ఇతర పురుగు మందులు కానీ మన GROMOR సెంటర్ గిన్నె పోయి తెచ్చుకుంటాము.
తెచ్చుకునేది.
ఈ తెచ్చుకోవడం వల్ల గత 5 సంవత్సరాల బట్టి ఇట్లా ఇవి వేయండి సార్, ఇవి వేయండి సార్ అని చెప్పిండు. చెప్తే మేము పవరు ఒకరు ఫస్ట్ వేసి చూద్దామని ఒక 2 బస్తాలు వేసి చూసినాం. ఒక పక్క మొదటి ఒక పక్కనే వేసి చూసినాం.
మొదటి దుక్కిలో
వేసి చూస్తే మాకు మంచిగా అనిపించింది. ఏది ఈ వేసిన దానికి వేసిన దానికి మంచిగానే తేడా కనిపించింది.
వేసిన దానికి వేయని దానికి తేడా గమనించారు.
తర్వాత మళ్ళీ ఇంకో 2 బత్తాలు తీసుకొచ్చి మళ్ళీ వేయడం జరిగింది. వేయడం జరగడం వల్ల దుంప భూమి లూజ్ అయింది, మంచిగా బలం కూడా రావడం జరిగింది.
మళ్ళీ
మళ్ళీ రెండోది ఏరుకులు కానీ దుంపకులు రావడం కానీ ఆ పసుపు ఆకు మచ్చలు రావడం కానీ కూడా కంట్రోల్ పెట్టింది.
తెగుళ్ళను కూడా బాగా కంట్రోల్లో పెట్టింది.
కానీ అప్పటికిప్పటికి చాలా దిగుబడి పెరిగింది. ఈ సంవత్సరం కూడా పసుపు ఇప్పుడు దుంతానం, మేము దుంతానం పసుపు కూడా మాకు మంచిగా అనిపిస్తుంది. ఊరింది, మంచిగానే ఊరింది. భూమి లూజ్ కావడం జరిగింది. దుంపకులు ఇట్లా ఏం రావడం లేదు.
ఇప్పుడు మీ పంట చూసి ఎవరన్నా పక్క రైతులు వచ్చి ఇలా ఏమో అడిగిన అడిగినలా సార్?
వచ్చిళ్ళు అప్పుడు పసుపు ఎత్తున్నప్పుడే వచ్చి చూసిళ్ళు. ఒక 5-6 పక్క వెంబడి వాళ్ళు మా వాళ్ళు కానీ కురుమలు కానీ ఇంకా వాళ్ళు మా పల్లెలు కానీ వచ్చి చూసి చూస్తే ఏం వేసినావు అది అంటే మన GROMOR సెంటర్ పోయి మేప వరకు ఫస్ట్ పోయి ఇట్టేసినాం 2 బత్తాలు. మంచిగా అనిపిస్తే మళ్ళీ అటు సైడ్ కూడా 2 బత్తాలు వేసిన బాగానే అనిపించింది. అంటే ఇక రైతులు కూడా మేము కూడా పోయి తెచ్చుకుంటాం అన్నారు. ఇక మరి వాళ్ళు తెచ్చుకున్నారు తెచ్చుకుని నాకు తెలియదు కానీ నేనైతే వాడినా బాగానే దిగుబడి వచ్చింది.
మొత్తం మీద మీకు ఇంతవరకును ఇప్పటికీ చాలా తేడా అనేది దిగుబడి అయితే పెరిగిందండి.
ఇప్పటికే చాలా దిగుబడి పెరిగింది, తేడా కూడా కనబడ్డది. భూమి కూడా మంచిగా వైరస్ కూడా తక్కువ
పసుపు పంటలు వేసే రైతు సోదరులందరికీ మీరు తెలియజేస్తారు,
తెలియజేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే గిన్నె మా GROMOR సెంటర్ పోయి వాళ్ళ సలహా సూచనలు
సలహాలు తీసుకొని చూస్తామన్నారు.
తీసుకోవాలని చెప్పిన.
ధన్యవాదాలు సార్.
Thank you sir.